కాకినాడజిల్లా ప్రత్తిపాడులో MRPS 30వ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని సందర్భంగా MRPS కమిటీ సభ్యులు మరియు బాబు జగ్జీవన్ రామ్ యూత్ సభ్యులు ప్రత్తిపాడులో భారీ ర్యాలీ చేపట్టారు. ఈ నేపథ్యంలో MRPS ప్రెసిడెంట్ మోరా ప్రసాద్ మాట్లాడుతూ, మాదిగ జాతిపిత డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ స్వతంత్రం వచ్చిన తర్వాత దేశ అభివృద్ధి కోసం వివిధ శాఖల్లో పనిచేసి తన మేధాశక్తితో దేశాన్ని ఎంతో అభివృద్ధి చేసిన మహనీయుడు, భరతమాత ముద్దుబిడ్డ, దళిత జాతిరత్న డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని కొనియాడారు. అదేవిధంగా ఈ రోజున శ్రీ మందకృష్ణ మాదిగ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. బాబు జగ్జీవన్ రామ్ స్ఫూర్తితో ఎన్ని ఏళ్ల నుంచి ABCD వర్గీకరణ కోసం ఉద్యమ పోరాటం చేస్తున్న శ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో త్వరలోనే వర్గీకరణ సాధిస్తామని, యువకులందరూ బాబు జగ్జీవన్ రామ్ మరియు మన్యం శ్రీ మందకృష్ణ మాదిగ స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని MRPS ప్రెసిడెంట్ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు కాకడ నూకరాజు, MRPS ప్రెసిడెంట్ మోర్తా ప్రసాద్, మండల ప్రెసిడెంట్ కొమ్ముకూరు చిన్ని, పెద్దలు మోర్తా లాజర్, పి నాని, MRPS కమిటీ సభ్యులు మరియు యూత్ సభ్యులు పాల్గొన్నారు.